Shri Sivakameswari Jyotishyalayam YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను జ్యోతిష విశారద KVSS Sharada. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్తున్నారా? ఆ రోజు ఏ గ్రహం మీకు అనుకూలించాలి, ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఏ రంగు ప్రభావితం అవుతుంది, రంగుకి గ్రహానికి వేసుకునే దుస్తులకి సంబంధం ఏంటి అని చూస్తున్నారా? అయితే చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనకి 9 గ్రహాలు ఉన్నాయి, వారానికి 7 రోజులు ఉన్నాయి. ఇలాంటప్పుడు ఏ రోజున ఏ రంగు వేసుకుంటే ఏ గ్రహం అనుకూలత పొందుతుంది, ఆ రోజు వెళ్ళేటటువంటి పని సఫలమవుతుందా అనేటటువంటి విషయాన్ని చూద్దాం. 7 రోజులు 9 గ్రహాలు అయినప్పటికీ 2 గ్రహాలని ఛాయాగ్రహాలుగా తెలియజేస్తాం. అవే రాహువు, కేతువు. అయినప్పటికీ వీటి యొక్క ప్రభావం అనేది మానవుల యొక్క జీవితంపై ఉంటుంది. ఈ 2 గ్రహాలు రాత్రి సమయంలో మంగళవారం, గురువారం, కొన్ని శాస్త్రాల ప్రకారం గురువారం, శనివారం కూడా ఆధిపత్యాన్ని వహిస్తాయి అని తెలియజేస్తున్నాయి. మొట్టమొదటి వారం ఆదివారం. ఆదివారానికి అధిపతి గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు. ఈయనే ప్రత్యక్ష దైవం. ఇతనికి ప్రీతికరమైనటువంటి వస్త్రం ఎరుపు రంగు వస్త్రం, అంటే కొంచెం డార్క్ పింక్ కలర్లో ఉండేటటువంటి వస్త్రం. ఈ డార్క్ పింక్ రంగు ఎరుపు వర్ణంలో ఉండేటటువంటి వస్త్రాన్ని ఆదివారం నాడు ధరించి మీరు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు సూర్య భగవానుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ వెళ్ళటం వల్ల ఆ కార్యంలో విజయము, లాభము, అన్నిటికన్నా ముఖ్యంగా ఆరోగ్యము, రుణ విమోచనము జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయని మన శాస్త్రం తెలియచేస్తున్నది. ఆదివారం నాడు అధికారులను కలవడానికి వెళ్ళేటప్పుడు కూడా రంగు దుస్తులని ధరించడం వల్ల కూడా అధికారుల యొక్క అనుకూలత లభిస్తుంది. ఇక్కడ అనుకోవచ్చు, అధికారులను కలిసేటప్పుడు ఆ రంగు వస్త్రాలు ధరించడం ఉద్యోగపరంగా అంత మంచిది కాదండి అనుకుంటున్నారా? అలాంటప్పుడు డార్క్ పింక్, ఎరుపు ఉండేటటువంటి కనీసం నాప్కిన్ కానీ కర్చీఫ్ కానీ మీతో పాటు తీసుకొని వెళ్ళండి. దీనివల్ల మీకు మంచి జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువ. తరువాత సోమవారం. ఈ సోమవారానికి ఆధిపత్యం వహించేటటువంటి గ్రహం చంద్రుడు. చంద్రుడికి ప్రీతికరమైనటువంటి రంగు తెలుపు రంగు. ఈ తెలుపు రంగు వస్త్రాన్ని ధరించడం వల్ల చంద్రుడి యొక్క అనుకూలమైనటువంటి ప్రభావం మీ మీద కలుగుతుంది. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉపయోగం చూసినట్లయితే మానసిక ప్రశాంతత అనేది ఎక్కువగా లభిస్తుంది. అది ప్రాక్టికల్గా కూడా చాలామంది తెలుసుకున్నటువంటి విషయం. తెల్లగా ఉండేటటువంటి పుష్పాలను కానీ తెల్లటి వర్ణంలో ఉండేటటువంటి కాంతిని కానీ చూసేటప్పుడు మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో అలా ఆహ్లాదం కలిగే రోజు నిండు పౌర్ణిమ. ఆ పౌర్ణిమ రోజు చంద్రుణ్ణి చూసేటప్పుడు మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుంది కదా. అందుకే చంద్రుణ్ణి మనస్కారకుడు అని అన్నారు. ముఖ్యమైనటువంటి పనుల మీద సోమవారం వెళ్ళే రోజు చంద్రుడి యొక్క అనుగ్రహం కోసం తెల్లటి వస్త్రాలని ధరించండి. మూడవ రోజు మంగళవారం. మంగళవారానికి అధిదేవతగా కుజగ్రహాన్ని జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తోంది. అదేవిధంగా మంగళవారం రాత్రి సమయంలో రాహువు తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తారు అని మన జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తోంది. ఈ కుజుడికి సంబంధించినటువంటి వర్ణం ఎరుపు వర్ణం, అదేవిధంగా రాహువుకి మిశ్రమ వర్ణం. ఈ మంగళవారం రోజున కుజగ్రహ అనుగ్రహం కోసం ఎర్రటి వస్త్రాలు ధరించటము, ఎరుపు పుష్పాలతో కుజగ్రహానికి అధిదేవత అయినటువంటి సుబ్రహ్మణ్యుడికి పూజ చేయటం వల్ల లీడర్షిప్ అనేది, అంటే నాయకత్వ లక్షణాలు అనేవి ఆ వ్యక్తిలో వృద్ధి పొందటము, అదేవిధంగా రుణ విమోచనం అనేది జరగటము కూడా కనిపిస్తుంది. మంగళవారం నాడు ఎరుపు వస్త్రాలని ధరించటం శ్రేష్టం. నాలుగవ రోజు బుధవారం. బుధవారానికి అధిదేవతగా బుధగ్రహాన్ని పూజిస్తాం. ఈ బుధగ్రహానికి అనుకూలమైనటువంటి ఇష్టమైనటువంటి వర్ణం ఆకుపచ్చ వర్ణం. బుధవారం నాడు ముఖ్యమైన కార్యాలపై వెళ్ళేటటువంటి వాళ్ళు ఆకుపచ్చని వస్త్రాన్ని ధరించడము, అది వీలు కాని పక్షంలో ఆకుపచ్చటి రుమాలు లేదా నాప్కిన్ని జోబులో పెట్టుకొని వెళ్ళటము వల్ల బుధగ్రహం యొక్క అనుకూలత అనేది ఏర్పడుతుంది. బుధవారం ముఖ్యంగా వ్యాపారస్తులకి బుధగ్రహం యొక్క అనుగ్రహం ఎక్కువ కావాలి కనుక ఆకుపచ్చటి వస్త్రాలు ధరించడం అనేది చాలా మంచిది. ఇదే విధంగా ధన అనుకూలత కూడా కలుగుతుంది. తరువాత రోజు గురువారం. ఈ గురువారానికి అధిపతిగా బృహస్పతి అంటే గురుగ్రహాన్ని తెలియజేస్తాము. ఈ గురువారం రోజున ముఖ్యమైన కార్యాల్లో వెళ్ళేటటువంటి వాళ్ళు, సాధారణంగా కూడా నిత్య కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు కూడా గురువారం నాడు బంగారు వర్ణము అంటే పసుపు వర్ణంలో ఉండేటటువంటి కనీసం కర్చీఫ్, నాప్కిన్ వంటి వాటినైనా ఉపయోగించటం వల్ల గురువు యొక్క అనుకూలత కలిగి ఆ కార్యాలు అనేవి సఫలమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురుబలం అనేది పెరిగి ప్రతి కార్యంలోని విజయం చేకూరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తరువాత వారం శుక్రవారం.
శుక్రవారానికి ఆధిపత్యాన్ని వహించేటటువంటి గ్రహం శుక్రగ్రహం. ఈ శుక్రుడికి ప్రీతికరమైనటువంటి వర్ణం తెలుపు వర్ణం. ఈ శుక్రవారం నాడు తెల్ల దుస్తులని ధరించటం వల్ల శుక్రగ్రహ అనుకూలత కలిగి భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుట, అష్టైశ్వర్యాలు సిద్ధించుట జరుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాల మీద వెళ్ళేవాళ్ళు తెల్లటి వస్త్రాలని ధరించేటటువంటి ప్రయత్నం చేయండి. తరువాత వారం శనివారం. ఈ శనివారం నాడే శనిగ్రహం యొక్క అనుకూలత, ఆధిపత్యము కనిపిస్తాయి. అదేవిధంగా శనివారం నాడు రాత్రి సమయంలో రాహు యొక్క ప్రాతినిధ్యం కూడా ఉంటుంది అని మన శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. అందుకొరకు శని యొక్క అనుకూలమైనటువంటి వర్ణం నీలము, అదేవిధంగా నలుపు. రాహుకి అనుకూలమైనటువంటి వర్ణం బూడిద రంగు. అందుకోసం శనివారం నాడు నలుపు లేదా నీలము లేదా బూడిద రంగు వస్త్రాలని ధరించడం వల్ల ఆ రోజు చేసేటటువంటి పనుల్లో విజయం చేకూరేటటువంటి అవకాశం ఉంటుంది. శని అనుకూలత వల్ల సర్వకార్యాలు సిద్ధిస్తాయి. శని కర్మకారకుడు కనుక మనం ఏ పనిని ఎంత ప్రయత్నపూర్వకంగా శనిని తలుచుకుంటూ చేస్తామో ఖచ్చితంగా ఆ పనిని ఫలితం లభించేటటువంటి అవకాశం శని అనుకూలత వల్ల ఏర్పడుతుంది. రాహు యొక్క అనుగ్రహం వల్ల సర్పదోషాలు ఏమైనా ఉన్నట్లయితే ఆ సర్పదోషాలన్నీ కూడా నశించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. మీరు ఇన్ని రంగులు చెప్పారండి, అలా అన్ని రంగులు ఉండేటటువంటి వస్త్రాలని మేము ధరించి అధికారుల దగ్గరకు వెళ్ళేటటువంటి అవకాశం లేదు. మాకు కొన్ని రకాల వృత్తుల్లో యూనిఫామ్స్ కూడా ఉంటాయి కనుక ఇటువంటివి వేసుకోలేము అని చెప్పి మీరు బాధపడడం కానీ ఇబ్బంది పడడం కానీ చేయవలసిన అవసరం లేదు. మీ యూనిఫామ్స్, మీ డ్రెస్ కోడ్సు మీరు పాటిస్తూనే ఏ ఏ గ్రహానికి ఏ ఏ దుస్తుల గురించి తెలియచేసామో వాటికి సంబంధించినటువంటి కర్చీఫ్ కానీ నాప్కిన్ కానీ కనీసం పెన్నునైనా కూడా మీతో పాటు ఆ రోజు ఉంచుకోవడం వల్ల ఆ గ్రహాల యొక్క కాంతి కిరణాలు ఏవైతే ఆ రంగు మీద పడతాయో ఆ రోజు ఆ గ్రహానికి సంబంధించినటువంటి కిరణాల యొక్క అనుకూలత అనేది మీ మీద ఏర్పడుతుంది. ఈ రకమైన రంగులు ధరించమని చెప్పడానికి గల కారణం అదే. అంతకుమించి రంగుకి పనికి సంబంధం ఏమిటి అని కంగారు పడవలసిన అవసరం లేదు. ఆ గ్రహాల యొక్క కిరణాలు ఆ రంగుల మీద పడి పరావర్తనం చెందడం వల్ల మీ యొక్క మానసిక పరిస్థితిలో వచ్చేటటువంటి మార్పే మీ యొక్క కార్య విజయానికి సహకరిస్తుంది. అందుకు ఈ రంగులని ధరించడం ఉత్తమమని మన జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. నమస్కారం.